సాయంత్రం ఆరు గంటల సమయం. అశోక్ తన బైకు మీద వెళ్తూ ఉంటాడు. ఉన్నట్టుండి అశోక్ దృష్టి హైవే మీద నిలబడి ఉన్న ఒక అందమైన అమ్మాయి మీద పడుతుంది. తను అశోక్ వైపు నవ్వుతూ చూస్తూ ఉంటుంది. అశోక్ తన బైక్ని సరిగ్గా తన ముందుకు తీసుకొచ్చి ఆపుతాడు.
ఈ నిర్మానుష్యమైన హైవే మీద ఒంటరిగా ఏం చేస్తున్నారు మేడం? మీకు తెలియదా? సాయంత్రం ఆరు గంటల తర్వాత ఇటువైపు నుంచి చాలా తక్కువ మంది వెళుతుంటారు.
ఏ, ఈ హైవే మీద ఏదైనా ఆత్మ తిరుగుతుందా?
<laughs> లేదు లేదు, ఆత్మ అయితే తిరగదు. కానీ ఇక్కడ దొంగ వెధవలైతే తిరుగుతుంటారు. వాళ్ళు మీలాంటి అందమైన అమ్మాయిల్ని ఒంటరిగా చూస్తే అవకాశం తీసుకోవాలని ప్రయత్నిస్తారు.
అయితే మరి మీరెవరు? ఒకవేళ మీరు కూడా ఆ గూండా గ్యాంగ్లో ఒకళ్ళు కారు కదా?
లేదు లేదు, నేను చాలా మంచివాణ్ణి.
కానీ నేను మంచి అమ్మాయిని కాదు. నేను ప్రతిరోజూ సాయంత్రం ఆరు గంటల తరువాత మీలాంటి అందమైన అబ్బాయిల కోసం వెతుకుతూ ఉంటాను. నాకు ప్రతిరోజూ బాయ్ ఫ్రెండ్స్ని చేసుకోవడం చాలా ఇష్టం. ఆ మాట చెప్పి ఆ అమ్మాయి అశోక్ని చాలా విచిత్రంగా చూడటం మొదలు పెడుతుంది. అశోక్ ఆ అమ్మాయి కళ్లల్లో మైమరచిపోతాడు. ఉన్నట్టుండి ఆ అమ్మాయి కళ్ళు నీలిరంగులోకి మారిపోతాయి. అశోక్ ఆ నీలి కళ్లను చూసిన తరువాత ఎంతగానో కంగారు పడతాడు.
ఎవరు నువ్వు?
ఏమైంది? నీకు నా కళ్ళు నచ్చలేదా? ఆ మాట చెప్పి ఆ అమ్మాయి మొహం పూర్తిగా కాలిపోయిన భయంకరమైన మొహంగా మారిపోతుంది. తను ఎంతో వేగంగా అశోక్ చెయ్యి పట్టుకుంటుంది. మరుక్షణమే అశోక్ ఒక పాడుబడ్డ బంగళాలో ఉన్నట్టుగా అనుభూతి చెందుతాడు. అశోక్ గట్టిగా అరుస్తూ ఇలా అంటాడు.
నన్ను విడ నువ్వు, నన్ను క్షమించు.
అంతలో ఈదురుగాలులు మొదలయ్యి అశోక్ శరీరాన్ని తాకుతాయి. ఇక అశోక్ అటు ఇటు ఊగుతూ భవనంలో నుంచి కింద పడిపోతాడు. కొన్ని క్షణాల్లోనే అశోక్ శరీరం రక్తంతో తడిసిపోయి భవనం కింద పడిపోయుంటుంది. రెండు రోజుల తరువాత ఆర్యన్ తన స్నేహితులతో కలిసి అశోక్ రహస్యమైన మరణం గురించి డిస్కస్ చేస్తూ ఉంటాడు.
నాకు అసలు అర్థం కావడం లేదు. అశోక్ ఆ భవనంలోకి అసలు ఎందుకు వెళ్ళాడు? నాకు దాని గురించి ఆలోచిస్తేనే కంగారుగా ఉంది. ఒకవేళ ఆ సాధువు చెప్పింది నిజం కాదు కదా? నీ పిచ్చివాగుడు ఆపుతావా గిరీష్? నీకున్న భయానికి మేమందరం విసిగిపోతున్నాం. ఇప్పుడు మమ్మల్ని భయపెడుతున్నావా? నువ్వు నీ పిచ్చివాగుడు ఆపుతావా? మన స్నేహితుడు అశోక్ని ఎవరో హత్య చేశారు. ఇదేమీ మామూలు విషయం కాదు. అవును, దానికంటే అసాధారణమైన విషయం ఏమిటంటే అశోక్ శవం ఆ భవనం కింద పడిపోయి దొరికింది. నాకేమనిపిస్తుందంటే మీరిద్దరు అనవసరంగా కంగారు పడుతున్నారు. పోలీసుల ప్రకారం అశోక్ భవనం పైనుంచి పడిపోయాడు. బహుశా తన కాలు జారిందేమో, అందువల్ల చనిపోయాడేమో. కానీ నా ప్రశ్న ఇంకా అలానే ఉంది. అశోక్ ఆ భవనంలోకి ఎందుకు వెళ్ళాడు?
ఆర్యన్ ఆ మాట అంటాడో లేదో అంతలో యాండీ మొబైల్ మోగుతుంది. ఫోన్ తన గర్ల్ ఫ్రెండ్ దిశ నుంచి వస్తుంది. యాండీ ఫోన్ రిసీవ్ చేసుకుంటాడు.
హలో దిశ, ఏమైంది?
నువ్వు ఎక్కడున్నావాండీ?
నేను నా ఫ్రెండ్స్తో పాటు ఉన్నాను.
నువ్వు వెంటనే మాల్ రోడ్కి రా, నా బండిక్కడ ఆగిపోయింది.
సరే దిశ, నువ్వు అక్కడే ఉండు, నేను పది నిమిషాల్లో వస్తాను.
ఆ మాట చెప్పి యాండీ ఫోన్ కట్ చేస్తాడు. తన స్నేహితుల వైపు చూసిలా అంటాడు.
ఇక ఈ డిస్కషన్ ఇంతటితో ఆపండి. ఒకవేళ మన గర్ల్ ఫ్రెండ్స్కి దీని గురించి తెలిసిందే అంటే మన పరిస్థితి ఏమవుతుందో ఒకసారి ఆలోచించండి. దీని గురించి మనం ఇంకెప్పుడైనా డిస్కస్ చేద్దాం.
ఆ మాట చెప్పి యాండీ ఇంటి నుండి బయలుదేరతాడు. తన బైక్ని వేగంగా నడుపుతాడు. కాసేపట్లోనే యాండీ మాల్ రోడ్కి చేరుకుంటాడు. తను చూసేసరికి దిశ రోడ్డు మీద ఒంటరిగా నిలబడి ఉంటుంది. యాండీ తన బైక్ని దిశాకి ఎదురుగా తీసుకువెళ్లి ఆపుతాడు.
నీ బండి పాడైందన్నావు కదా, కానీ ఇక్కడ నీ బండి ఎక్కడా కనిపించడం లేదే.
అది ఒక సాకు మాత్రమే. నేను నిన్ను నా దగ్గరికి పిలవాలనుకున్నాను.
నాకేం అర్థం కాలేదు.
నువ్వే చూడు, వాతావరణం ఎంత రొమాంటిక్గా ఉందో, ఎంతో అద్భుతంగా ఉంది. ఇలాంటప్పుడు నీకు రొమాన్స్ చేయాలని అనిపించటం లేదా?
దిశ, నీకు తెలుసు కదా, నా చిన్నప్పటి స్నేహితుడు రహస్యమయంగా చనిపోయాడు. నేను ఇంకా ఆ షాకు నుండి బయటికే రాలేదు. కానీ నీకు రొమాన్స్ కావాలా?
నేను అర్థం చేసుకోగలను, కానీ నా దగ్గర దీనికొక పరిష్కారం ఉంది.
నువ్వేమంటున్నావో నాకైతే అసలేం అర్థం కాలేదు.
నువ్వు చనిపోయిన నీ స్నేహితుడి గురించి బాధపడుతున్నావు కదా, అయితే నిన్ను కూడా నీ స్నేహితుడి దగ్గరికి పంపించనా? దిశ మాటలు విని యాండీ పూర్తిగా ఆశ్చర్యపోతాడు.
ఎవరు నువ్వు? నువ్వు దిశ కాదు.
ఉన్నట్టుండి దిశ మొహం కాలిపోయి భయంకరంగా మారిపోతుంది. తను ఎంతో వేగంగా యాండీ చెయ్యి పట్టుకుంటుంది. యాండీ కళ్ళు మూసి తెరిచేసరికి అదే పాడుబడ్డ బంగళాలో ఉంటాడు.
ఇదెలా సాధ్యమవుతుంది? ఇది అసాధ్యం.
అంతా సాధ్యమే. ఉన్నట్టుండి తన నీలిరంగు కళ్లల్లో నుంచి నిప్పురవ్వలు రావడం మొదలవుతాయి. మొత్తమంతా విస్తరించిన నిప్పులో యాండీ శరీరం కాలిపోవడం మొదలవుతుంది. కొన్ని క్షణాల్లోనే యాండీ తల్లడిల్లి చనిపోతాడు. మరుసటి రోజు పోలీసులకి యాండీ శవం భవనంలో దొరుకుతుంది. యాండీకి అంతిమ సంస్కారాలు చేస్తారు. గిరీష్ ఆర్యన్ వాళ్ల ఇంట్లో భయపడిపోయి కూర్చుని ఉంటాడు. అప్పుడే అక్కడికి దిశ వస్తుంది. అసలు మీ అందరికీ అక్కడికి వెళ్లాల్సిన అవసరం ఏమొచ్చింది?
నువ్వు అసలేం మాట్లాడుతున్నావు దిశ? మేము ఆ భవనానికి వెళ్ళలేదు.
మీరు ఆ భవనానికి వెళ్లలేదు అంటే మరి యాండీ అక్కడికి ఎలా చేరుకున్నాడు? నాకు తెలిసినంత వరకు తను మీ అందరితోనే ఉన్నాడు, అవునా?
అవును, తను మాతోనే ఉన్నాడు. ఇక్కడే ఆర్యన్ ఇంట్లో కూర్చుని మాతో మాట్లాడుతున్నాడు. కానీ మధ్యలో నీ ఫోన్ వచ్చింది. ఆ తర్వాత మాకు తెలియదు తను ఎక్కడికి వెళ్ళాడు.
ఏం మాట్లాడుతున్నారు మీరు? నేను తనకెప్పుడు ఫోన్ చేశాను?
గిరీష్ చెప్పింది నిజమే దిశ. మా కళ్ళ ముందే ఆండీకి నీ కాలొచ్చింది. యాండీ నీతో మాట్లాడాడు కూడా. నువ్వు తనని మాల్ రోడ్డుకి రమ్మన్నావు.
నేను తనని మాల్ రోడ్కి ఎందుకు రమ్మంటాను? అసలు నేను ఆ రోజు ఊర్లోనే లేను. అసలిక్కడ ఏం జరుగుతోంది? ముందు అశోక్ చనిపోయాడు, ఇప్పుడు యాండీ చనిపోయాడు. వాళ్ళిద్దరి శవాలు అక్కడే కనిపించాయి.
మాకదంతా ఏమీ తెలియదు దిశ.
మీ ఇద్దరి మొహాల్లోనూ కంగారు చూస్తూ ఉంటే మీరిద్దరూ ఖచ్చితంగా నా దగ్గర ఏదో దాచిపెడుతున్నారనిపిస్తోంది. నేనది తెలుసుకునే తీరతాను. ఆ మాట చెప్పి దిశ అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది.
ఖచ్చితంగా ఏదో గందరగోళం ఉంది. నాకేమనిపిస్తుందంటే ఇప్పుడు మనం అదేంటో తెలుసుకోవాలి. నువ్వు చెప్పింది నిజమే. మనం ఆ సాధువు గురించి వెతకాలి. అతనే మనల్ని అక్కడికి వెళ్ళొద్దని హెచ్చరించాడు. అతను మాత్రమే మనకు సాయం చేయగలడు. సరే పద వెళదాం.
ఇక్కడ దిశ తన ఇంట్లో తన మొబైల్ నుండి మాటిమాటికి ఎవరి నంబరో ట్రై చేస్తూ ఉంటుంది. అప్పుడే దిశ వాళ్ల అమ్మ తన గదిలోకి వెళ్తుంది. జరిగేదానిని ఎవ్వరూ ఆపలేరు దిశ. నాకు తెలుసు నువ్వు యాండీని ఎంతగానో ప్రేమించావు. మీరిద్దరూ కొన్ని రోజుల్లోనే పెళ్లి కూడా చేసుకోవాలనుకున్నారు. నాకసలేమీ అర్థం కావట్లేదమ్మా. అంతా ఉన్నట్టుండి ఎలా జరిగిపోయింది? నువ్వు ఎవరికి ఫోన్ చేస్తున్నావు? నా స్నేహితురాలు యానాకి. చూడమ్మా, యానా నన్ను కలవడానికి ఆస్ట్రేలియా నుంచి వచ్చింది. ఎయిర్పోర్ట్ నుంచి బయటికొచ్చి తను నాకు కాల్ చేసింది. నేను యాండీనే తనను రిసీవ్ చేసుకోవడానికి పంపించాను. కానీ యాండీ నాకు చెప్పాడు తను వెళ్లడానికి ముందే తను ఎయిర్పోర్ట్ నుంచి వెళ్ళిపోయింది అని. తన గురించి అసలు ఏమీ తెలియడం లేదు. గత పది రోజుల నుంచి తన మొబైల్ స్విచ్ ఆఫ్ అని వస్తోంది. ఇది చాలా చింతించాల్సిన విషయం. ఆనా మన బాధ్యత. తను ఇన్ని రోజుల నుంచి కనిపించటం లేదు. నువ్వు నాకు ఒక్క మాట కూడా చెప్పలేదు. నువ్వింతవరకు పోలీసులకి తను కనిపించటం లేదనే ఇన్ఫర్మేషన్ ఇచ్చావా లేదా? మీ నాన్నకి పోలీసుల్లో తెలిసిన వాళ్ళు చాలామందున్నారు. అమ్మా, నేను పోలీసులకి అన్ని విషయాలు చెప్పాను. పోలీసులు అప్పట్నుంచి ఆనా కోసం వెతుకుతున్నారు. దిశ ఆ మాట అంటుందో లేదో అంతలో దిశ మొబైల్ మోగుతుంది. దిశ ఫోన్ చూసేసరికి ఫోన్ పోలీసుల దగ్గర్నుంచి వస్తుంది. దిశ ఫోన్ రిసీవ్ చేసుకుంటుంది.
హలో, ఇన్స్పెక్టర్ భీష్మ మాట్లాడుతున్నాను. మీ స్నేహితురాలు ఆనా కాల్ డీటెయిల్స్ తీపించాము. మాకు యానా ఆఖర్ లొకేషన్ ఏంటో తెలిసింది. యానా ఫోన్ ఆ పాడుబడ్డ బంగళా దగ్గరే ఆఫ్ అయిపోయింది. అప్పటి నుంచి తన ఫోన్ నుంచి ఏ కాలు వెళ్ళలేదు. తన ఫోన్ అప్పటి నుంచి స్విచ్ ఆఫ్ అయ్యింది. నేను పోలీస్ ఫోర్స్తో అక్కడికి వెళుతున్నాను. మీరు కూడా అక్కడికి రండి.
ఆ మాట చెప్పి అక్కడ్నుంచి ఫోన్ కట్టయిపోతుంది. ఇక దిశ మెదడులో చాలా ప్రశ్నలు తలెత్తుతాయి.
ఏమైందమ్మా? అంతా బానే ఉంది కదా? నాకసలు అర్థం కావట్లేదమ్మా, ఇదంతా ఎందుకు జరుగుతోంది? పోలీసులేమంటున్నారంటే యానా మొబైల్ అదే పాడుబడ్డ బంగళా దగ్గర ఆగిపోయిందంట. యాండీ యాండీ ఫ్రెండ్ శవం కూడా అక్కడే దొరికింది. నేను వెళ్తున్నానమ్మా, జాగ్రత్తగా వెళ్ళిరా అమ్మా, నువ్వు క్షేమంగా తిరిగిరా. అక్కడ గిరీష్ ఇంకా ఆర్యన్ ఆ బంగళా చుట్టూ ఆ సాధువు కోసం వెతుకుతూ ఉంటారు. అప్పుడే వాళ్ళిద్దరి చెవులకు ఆ సాధువు పిలుపు వినిపిస్తుంది.
నన్ను వెతకడం వల్ల మీకు ఎటువంటి ప్రయోజనమూ ఉండదు. మీరేదైతే పాపం చేశారో దానికి మీకు శిక్ష లభిస్తుంది. మమ్మల్ని కాపాడండి బాబా, మమ్మల్ని క్షమించండి బాబా, మేం మీ మాటలను వినలేదు. నన్ను క్షమాపణ అడగడం వల్ల ఏమీ లాభం లేదు. నేను మిమ్మల్ని హెచ్చరించాను, కానీ మీ స్నేహితులందరూ నా హెచ్చరికను తమాషా అనుకొని పట్టించుకోలేదు. ఇవాళ రాత్రే మీ ఇద్దరికి ఆఖరి రాత్రి.
ఆ మాట చెప్పి సాధువు ఎంతో కోపంగా వాళ్ళిద్దరి వైపు చూస్తారు.
మీరు కళ్ళు మూసుకోండి, చేసిన నేరాన్ని తలుచుకోండి, ఆ తర్వాత నిర్ణయించుకోండి మీరిద్దరూ క్షమాపణకు అర్హులా కాదా అని.
సాధువు ఆ మాట అనగానే వాళ్ళిద్దరి కళ్ళు వాటంతటవే మూసుకుంటాయి. ఆ తర్వాత వాళ్ళిద్దరి కళ్ల ముందు పది రోజుల క్రితం జరిగిన వాళ్లే చేసిన ఒక చెడ్డ పని కనిపిస్తుంది. యానా తాళ్లతో కట్టబడి ఉంటుంది. తను అరుస్తూ ఉంటుంది, నన్ను వదిలేయండి, నన్ను వదిలేయండి, మీరందరూ ఎందుకిలా చేస్తున్నారు?
ఆ వదిలేస్తాంలే, ముందు మేము చెప్పిన దానికి ఒప్పుకో.
నీకు సిగ్గుగా లేదా యాండీ? నేను నీ గర్ల్ ఫ్రెండ్కి స్నేహితురాలిని. నేను తనని కలవడానికే ఇండియాకొచ్చాను. నువ్వు దొంగతనంగా నా డ్రింక్లో మత్తు పదార్థాన్ని కలిపావు. తర్వాత ఇక్కడికి తీసుకొచ్చావు.
ఎయిర్పోర్ట్ బయట నిన్ను చూసిన వెంటనే మా స్నేహితులందరి ఉద్దేశం మారిపోయింది. అవును యానా, నీ నీలికళ్ళను చూసి మేమందరము మైమరిచిపోయాం. ఇక మేము నిన్ను ఎలా వదిలేయగలం?
మీరందరూ చాలా చెడ్డవాళ్లు. మీ కోరికను తీర్చుకోవడానికి అన్నిటినీ మర్చిపోయి మృగాల్లా మారిపోయారు.
పిచ్చివాగుడు వాగొద్దు యానా, మా మాట విను, అదే నీకు చాలా మంచిది.
అది అసాధ్యం. నేను చావనైనా చస్తాను, కాని నా మానంతో ఆడుకోనివ్వను.
సరే అయితే మేము బలవంతం చేయాల్సిందే.
అప్పుడే వాళ్ళందరి చెవులకు ఒక సాధువు మాట వినిపిస్తుంది.
ఆ అమ్మాయిని వదిలేయండి, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. ఇవాళ అమావాస్య రాత్రి, ఇది ఆత్మలు తిరిగే భవనం.
సాధువుని చూసి వాళ్ళందరూ కూడా పూర్తిగా భయపడిపోతారు.
అరే, ఈ సాధువు ఎక్కడి నుంచి వచ్చాడు? అతను మనల్ని చూసేశాడు. పదండి, ఎక్కడి నుంచి వెళదాం. నీకేమైనా పిచ్చి పట్టిందా? ఒకవేళ యానాని మన ప్రాణాలతో వదిలేస్తే తను మొత్తం అంతా నా గర్ల్ ఫ్రెండ్కు చెప్పేస్తుంది. మన అందరం జైలుకి వెళ్లాల్సి వస్తుంది.
ఆ మాట చెప్పి యాండీ కాలుతున్న కాగడాని యానా బట్టలకి అంటిస్తాడు. యానా మంటల్లో చిక్కుకొని కాలిపోతూ అరుస్తుంది. ఆ తర్వాత సైలెంట్ అయిపోతుంది.
మీరెందుకు ఇంత పనిచేశారు? ఇవాళ రాత్రి మీరందరూ ఈ భవనంలో ఈ అమ్మాయిని ప్రాణాలతో కాల్చేశారు. మీరందరూ చస్తారు. నువ్వు నోరు తెరవక సాధు, లేకపోతే నిన్ను కూడా కాల్చేస్తాం.
అప్పుడే ఆర్యన్ ఇంకా గిరీష్ స్పృహలోకొస్తారు. కాని వాళ్ల ముందు ఉన్నది సాధువు కాదు. ఆనా తన భయంకరమైన రూపంలో నిలబడి ఉంటుంది. దూరం నుంచి ఆ దృశ్యమంతా దిశ ఇంకా ఇన్స్పెక్టర్ భీష్మ స్వయంగా తమ కళ్లతో చూస్తూ ఉంటారు.
మమ్మల్ని క్షమించి ఆనా, మమ్మల్ని వెళ్ళని, నన్ను వదిలే.
అప్పుడే ఆనా కళ్లల్లో నుంచి నిప్పురవ్వలు వస్తాయి. ఆ నిప్పు ఆర్యన్ని గిరీష్ని పూర్తిగా కాల్చేస్తాయి. వాళ్ళిద్దరి శరీరాలు మంటల్లో చిక్కుకొని కాలిపోతాయి. ఆనా తన నిజ రూపంలోకి వస్తుంది. ఆ తర్వాత నెమ్మదిగా నడుచుకుంటూ దిశ ఇంకా ఇన్స్పెక్టర్ భీష్మ దగ్గరికి వచ్చి నిలబడుతుంది. నాకు నువ్వేమీ చెప్పక్కర్లేదు దిశ, మొత్తమంతా అర్థమయ్యింది. తప్పంతా నాదే. నేనే యాండీని నిన్ను తీసుకురావడానికి పంపించాను. ఇదంతా నా వల్లే జరిగింది. నా కళ్ళు యాండీ నీచమైన బుద్ధిని గుర్తించలేకపోయాయి. ఆ తర్వాత యానా నవ్వుతూ గాలిలో మాయమైపోతుంది.